చాకలి ఐలమ్మ వర్థంతి సందర్భంగా నివాళులర్పించే కార్యక్రమం జరిగింది. రాజన్న సిరిసిల్లాలో జరిగింది. భూస్వాముల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన ఒక ధీర వనితను ఆమెను కొనియాడారు. జిల్లా అధ్యక్షుల తోట ఆగన్న, ఫ్యాక్సన్ చైర్మన్ గుండారపు కృష్ణారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు కొండా రమేష్ గౌడ్, అందే సుభాష్, మాజీ A M C director Enugandula Narsimlu, Congress party నాయకులు, రజక సంఘ సభ్యులు కూడా పాల్గొన్నారు.
తెలంగాణ వీరవనిత వీరవనిత చిట్యాల ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ వారి వర్ధ వర్ధంతి సందర్భంగా ఆనాడు భూస్వాములను, పెత్తందారులను ఎదిరించి తాడిత పీడిత వర్గాల తరపున పోరాడి మా భూములు మాకే కావాలి, మేము పండించిన పంట మాకే దక్కాలని చెప్పేసి పీడిత వర్గాల తరపున పోరాడి అన్యాయాన్ని ఎదిరించిన ఒక గొప్ప వీరవనిత. ఆమె నడిచిన బాటలో నేటి యువతరం, నేటి యువత అందరూ కూడా నడవాలి. చిట్యాల ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని పోరాట పటిమతోటి తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ యువకులు యువ అందరూ కూడా కదలాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ, రజక సోదరులందరికీ, మా అన్నదమ్ములందరికీ కూడా, చెల్లె సోదరికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.